ఎమ్మెల్యే గారు శ్రీ కదిరిగుంట వెంకట ప్రసాద్ గారు ఆమె సమయంగా మీదకి మీదకి రావాల్సిన వారిని కూడా వేదిక వేదిక రావాల్సిన హోనిస్తున్నాం ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాలు మనం చేసుకోవడానికి గత కారణమైనటువంటి మంచి శివశక్తి వేదికస్తున్నాం చెప్పడం మనం అలాగే యువకుడు మరికాండ గారికి అదేవిధంగా వీరికి మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు స్థానిక ఆడివారి ప్రోగ్రామ్ సోదరుడు శంకర్ గారికి విచ్చేసినటువంటి అధికారులకి పాత్రికేయ మిత్రులకి అదే విధంగా శక్తికి మారిపోయినటువంటి యువతి యువకులకు అందరికి కూడా పేరు పైన నమస్కారాలు మీ అందరికి కూడా పిల్లలకి అభినందనలు శుభాకరం మామూలుగా కల్చరల్ యాక్టివిటీ అనేది యూత్ ఫెస్టివల్స్ అనేది ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉండాలి ఎందుకంటే ఈ జాతి భవిష్యత్తు మీ చేతిలో ఉంది భవిష్యత్తు ఆశలు కూడా మీ మీద ఉంటాయి మీ ఆలోచనలకు అనుగుణంగానే మన భవిష్యత్తు దేశ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది ఈరోజు ఒకసారి అందరూ కూడా ఆలోచన చేస్తే కల్చర్ కూడా పిల్లలు ఇదే మూడులో కూడా లేరు ఫ్రంట్ లైన్ లో ఉండే వాళ్ళు ఉన్నారు బ్యాక్ చేసేవాళ్ళు లేరు అందుకే పిల్లల మామూలుగా మీ ఉత్సాహం అనేది గురుతూ ఉంటుంది ఎప్పుడు కూడా పిల్లలలో మీ ఉత్సాహం అనేది కూడా కొత్త ఉత్సాహం ఇస్తుంది ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ చూడండి ఎవరికి వాళ్ళు మెడికల్ పులిపించుకొని యువకుల మాది కనపడాలనుకుంటారు ఎవరికి వాళ్ళు ఎంజాయ్ చేసుకొని యువకుల మా కనపడాలనుకుంటారు ఎవరికి వాళ్ళు రంగులు వేసుకుని యువకులు అంటే మీ జీవితం అనేది బంగారు తరం అనేది మీకు అని చెప్పేసి వాడుతూ ఉన్నారు అద్భుతమైనటువంటి జీవితంలో బృహత్తర అద్భుతమైనటువంటి తరమంటే కానీ యువతరం చెప్పేసి కూడా వేదిక తెలియజేస్తున్నారు కాకపోతే ఈ యువత బాధ్యత ఉంది మీ తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చల్లా మీ గురువుల బాధ్యతలు నెరవేర్చల్లా వాళ్ళు చెప్పే సూచనలు కానీ సలహాలు కానీ అదే రకంగా ఈ ప్రాంతం అభివృద్ధికి కానీ ఈ ప్రాంతంలో మంచి నెలకొల్పే విధంగా కూడా మీ ఆలోచన విధానం ఉండాలని చెప్పేసి ఇప్పుడు యువకులుగా యువతి యువకులుగా చలావణి కావాలని మేమందరం కూడా ఆలోచన చేసేటువంటి ఆలోచన మీరు కనుక్కోమని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎప్పుడు కూడా ఈ వయసు అనేది ఎంత ప్రాధాన్యత ఉందో ప్రాముఖ్యత ఉందో మీకు ఇప్పుడు అర్థం కాదు కానీ ఎందుకంటే మామూలుగా ఈ వయసులో మీకు ఏముంటుందంటే చాలా మంది పిల్లలకి తొందరగా పెద్దోళ్ళు అయిపోతారు పాతకాలంలో సినిమా ఉంది నాగేశ్వర సినిమా ఎదగడానికి ఎందుకు బ్రతుకంతా చెందిరా కొందర మేమేమో మీ మామ కనపడాలనుకుంటున్నాం మీరేమో మామూలుగా బతకాలనుకుంటున్నారు కన్ఫ్యూజ్ ఈ ఎనీడర్ ఎనీ అత్యుత్తమమైనటువంటి జీవితము ఆనందమైనటువంటి జీవితము యువతరంకే ఉంటుందనే గ్రహించుకోండి కాకపోతే అదుపులో ఉండండి అదుపుతో కట్టుబాట్లకు ఆలోచనలకి అనుగుణంగా ఏదైతే మంచి సమాజం మంచి అనుకుంటుందో ఆ కట్టుబాట్లు ఆచరణలు ఆ సాంప్రదాయాన్ని కొనసాగించండి ఇంకా అత్యున్న అత్యున్నతమైనటువంటి ప్రమాణాల్లో జీవితాన్ని ఆలోచన చేసుకోండి ఎందుకంటే ఉద్యోగులు మీ మేధస్సు కంటే ఎక్కువగా పోటీ పడడానికి కృత్రిమ మేధస్సు రాబోతోంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతోంది మీరు వచ్చే రోజుల్లో దుకాణ్ తో మకాన్ బిజినెస్ ఉండదు కేవలం నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతోంది యూ హావ్ టు హావ్ కాన్ఫిడెంట్ విత్ దీస్ టూ థింగ్స్ అండ్ గోప్ అప్ విత్ దీస్ టూ థింగ్స్ ఈ రెండు కూడా మీరు ఆలోచనలో పెట్టుకోవాలా దాన్ని ఆచరించాలా అనుగుణంగా మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకునేటువంటి పరిస్థితుల్లో రాబోతున్నారనేది వాస్తవం అని ఎప్పటికప్పుడు మార్చు పూర్తయిగా తయారు కావాలని చెప్పేసి కూడా మీ పిల్లలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజెప్పుకుంటూ ఎంత మార్పులు వచ్చినా కూడా మహోన్న మహానుభావులైనటువంటి వ్యక్తులు చరిత్రలో చెప్పినటువంటి మాటలు కూడా మర్చిపోవద్దు దానికి తాత్కాలమే మన స్వామి వివేకానంద నిత్య నూతనంగా ఈ రోజుకు కూడా ఎన్ని సంవత్సరాల వందల సంవత్సరాల తర్వాత కూడా యువత ఏ రకంగా ఆలోచన చేయాలంటే మళ్ళీ మరుక్షణం ఏమాత్రం ఆలోచన చేయకుండా మనకు గుర్తుకొచ్చేటువంటి ఏకైక వ్యక్తి చరిత్రలో ప్రపంచ పట్టణంలో కేవలం స్వామి వివేకానంద అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోండి ఆయన ఆలోచనని ఆదర్శంగా తీసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏ రంగంలో అయినా కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలలో మీరు ఉండాలనే ఆలోచనతోనే బతకండి అని చెప్పేసి కూడా ఈ వేదిక గురించి కోరుకుంటూ అందరికీ కూడా మంచి భవిష్యత్తు రద్వారా ఈ ప్రాంతానికి మంచి జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యూత్ ఫస్ట్ వల్ల ఆర్గనైజ్ చేసినా ఇట్స్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ థింక్ ప్రభుత్వాలు కూడా ఏదైతే ప్రపంచ పటంలో మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడగలిగినటువంటి మనం ఎందుకు కానీ మూడవ ఆర్థిక వ్యవస్థకి ఎదగలుగుతున్నాం బికాస్ ఆఫ్ యూ పీపుల్ వీళ్ళు యువత పెద్ద ఎత్తున ఉంది కాబట్టి ప్రపంచ పటంలో మూడో స్థానంలో ఉండగలిగినాం అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు తెలియనటువంటి అతీత చెట్టే మీలో దాగుంది అందులో భాగంగా మనం ప్రపంచ పటంలో మూడోదో ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోగలుగుతాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ రోజు మీ అందరి జీవితంలో మంచి జరగల భవిష్యత్తులో మీరు అందరూ కూడా ఈ ప్రాంతంలో కాదు ఈ దేశంలోనే మంచి పౌరులు ఎదగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వేదికను ఆహ్వానించి అవకాశం కల్పించినటువంటి उत्सव युती उत्सव व्हिफो आर महिनर्स मनस्फूर्ती धन्यवाद सेवा